నమస్తే, welcome to Anu lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఒకసారి మేకపోతుల ధరలు అనేటివి ఏం నడుస్తుంది పెబ్బేరు మార్కెట్ అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారం రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి మార్కెట్లో పెబ్బేరు. ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి. వీళ్ళైతే కొన్నట్లు ఉన్నారు మేకపోతులు. మరి ఎంత కొన్నారు పెద్దనా? ఎంత కొన్నారు ఇవి? ఎంత కొన్నారు? ఎంత కొన్నారా అంటే పద్దెనిమిది వేల ఒకటొకటే పద్దెనిమిది వేల దాకా కొన్నారంట ఒకటొకటి. పెద్ద సైజు మేకపోతులు ఒక్కొక్క మేకపోతు పద్దెనిమిది వేలు అంట. ఇలాంటి పెద్ద సైజు అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్కెట్కి వస్తే మేకపోతులు అయితే దొరుకుతాయి మీకు. అండ్ ఇంకా రేట్లు అయితే చూద్దాం ఎంతెంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో. ఇవైతే ముప్పై మూడు వేలు అయితే రేటు చెప్తుండే ఇవి రెండు. ఈ రెండు మేకపోతులు వచ్చి ముప్పై మూడు వేలు అయితే రేటు చెప్తుంది. ముప్పై మూడు వేలు
అన్నారు వాళ్ళు చూడతా ఈయనన్నా.
ముప్పై మూడు వేలు అంటున్నారు. ఓకే, ఇక్కడ రెండు మేకపోతులు అయితే మరి రేట్ ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు? బ్రదర్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదు వేలు అన్న.
ఒకటొకటే
ఒకటి పద్దెనిమిది.
ఇది పద్దెనిమిది వేల? అది వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నా రేటు. ఇది వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నా. ఇరవై ఐదు వేలు, పద్దెనిమిది వేలు. ఎన్ని సంవత్సరాలు ఇవి తెలియదా?
ఏమని లేదన్నా.
ఏజ్ తెలియదు కదా, ఏజ్ అయితే తెలియదు వీళ్ళకి. ఎందుకంటే వ్యాపారం కదా, వ్యాపారస్తులు కాబట్టి ఏజ్లు అంత పర్టికులర్గా ఉండవు. రేట్ అయితే దీనికైతే ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తుంది ఇది మార్కెట్లో వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉంది చిన్న సైజు. మరి రేట్ ఎంత అవుతున్నా అన్న? ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
పదమూడున్నర ఒకటి అన్న.
పదమూడున్నర వచ్చేసి ఒకటొకటి పదమూడున్నర అయితే రేటు చెప్తున్నట్టు. ఇది పదమూడున్నర అంటే పదమూడు వేల ఐదు వందలు. ఒక్కొక్క మేకపోతు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు. అంటే మీరు మాట్లాడేదాన్ని బట్టి రేట్ అనేది కొద్దిగా తగ్గుతుంటుంది. వాళ్ళు చెప్పిన రేట్ ఏమి ఉండదు ఫిక్స్. మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి రేట్ అయితే తగ్గిస్తుంటారు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
మూడు నలభై ఆరు వేలు చెప్తున్నా.
ఈ మూడా? ఇది ఇది ఒకటి ఇరవై వేలు చెప్తున్నా.
ఇరవై చెప్పిన.
ఇది ఒక్కటి వచ్చేసి ఇరవై వేలు చెప్పినండి. ఇవి ఇవి మూడు కలిసి నలభై మూడు వేలు చెప్తున్నాను పెబ్బేరు మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు మేకపోతలు అయితే దొరుకుతాయి మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇంకా అయితే చూద్దాం రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది రేట్లు. ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఏం చెప్తున్నావు బ్రదర్, ఏం చెప్తున్నావు రేటు? ఒకటొకటే రెండు కలిసా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి పదహారు వేలా? ఎంత వయసు దీనిలో
వీళ్ళ వయసు నాకు వీళ్ళ వయసు
తెలియదా? వ్యాపారమా? ఓకే ఓకే. ఇవి ఒక్కొక్కటి పదహారు వేలు చెప్తున్నాడు. ఇవి అతడే ఇతనికి ఏజ్ అంటే తెలియదంట. అంటే మామూలుగా వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి దీనిలో ఏజ్ అనేది తెలియదు అన్నమాట అట్లా. కాకపోతే ఒకటొకటి పదహారు వేలు అంటున్నారు రేటు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలాంటి పెద్ద సైజ్ మేకపోతులు అయితే కావాలనుకున్న వాళ్ళు మీరు వస్తే మీరైతే చూసుకోవాలి రేటు. తీసుకున్నావా? మీరైతే వ్యాపారం అయితే అడుగుతున్నాం, మరి మరి రేట్ ఎంత అడుగుతున్నాం?
పదకొండు లక్షల నలభై అడిగినట్టున్నారు.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా మేకపోతులు మరి రేట్ ఏం చెప్తుండే ఒకసారి అయితే అడుగుదాం. ఎలా చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఈ ముప్పై వేలు చెప్తున్నాను.
జతనా? ఇవి వచ్చేసి జత ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నావు. ఇవి జత ముప్పై వేలు అంటే ఒకటొకటి పదిహేను వేలు దాకా చెప్తున్నావు రేటు. ఒకటొకటి పదిహేను వేలు దాకా. అంటే ఈ వారం అయితే నాకు తెలిసి మేకపోతుల రేట్లు అనేటివి ఎక్కువనే ఉన్నాయి, ధరలు అనేటివి నాకు అనిపిస్తుంది ఎలాగ రేట్ అనేది ఎక్కువనే ఉందని. ఏం చెప్తున్నావు పెద్దనా?
జత పద్దెనిమిది వేల. ఎన్ని నెలల పిల్లలు? నాలుగు నెలల పిల్లలు జత పద్దెనిమిది వేలు. జత పద్దెనిమిది అంటే ఒకటొకటి తొమ్మిది వేలు లెక్క చెప్తున్నారు రేటు. ఇంకొక మేకపోతే తొమ్మిది వేలు లెక్క చెప్తున్నారు రేటు. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా నా రేటు? అంతా ఒకటేనా? ఓకే, ఇవన్నీ ఒకటేనంట. అవి ఇవి ఒకటేనంట. జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకపోతులు అయితే మార్కెట్ పెద్దగా ఉండదు, చిన్నగానే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో అయితే మేకపోతులు అయితే ఏం రావు, తక్కువనే వస్తాయి మా మేకపోతులు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? ఏం చెప్తున్నా నా రేటు?
ఇదే పదమూడు వేలు చెప్తున్నాం.
పదమూడు వేలు చెప్తున్నావా? ఒకటొకటే ఒకటొకటి వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నట్టు. ఎంత ఎంత ఉంటుంది దీని వయసు?
ఎనిమిది సంవత్సరం పిల్లలు.
సంవత్సరం ఉంటుందా? ఇది సంవత్సరం పిల్లలు అంట. పదమూడు వేలు చెప్తున్నంటారు రేటు మార్కెట్లో వచ్చేసి. ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం మీరు మార్నింగ్ టైం వచ్చేస్తే మీకు పెద్ద సైజు మేకపోతులు అనేటివి దొరుకుతాయి. లేదంటే కొద్దిగా ఏటా పడేసరికి ఏంటంటే మేకపోతులు అనేటివి అమ్ముడు పోతుంటాయి కాబట్టి పెద్ద సైజు అయితే దొరకవు, చిన్న సైజు మాత్రమే దొరుకుతాయి అన్నమాట మార్కెట్లో. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇకపై నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేటివి ఓన్లీ శనివారం మాత్రమే అప్లోడ్ చేస్తాను, అన్ని వీడియోస్ కూడా మార్కెట్. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే మన ఛానల్లో డైలీ ఒకటి వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటే, ఇకపై నుంచి అలా కాదు, శనివారమే మీకు ఈవినింగ్ టైం వరకల్లా మొత్తం వీడియోస్ అనేవి అప్లోడ్ చేయబడతాయి మా పెబ్బేరు సంత గురించి అయితే. ఓకే.